కార్తీక మాసంలో జ్యోతి స్వరూపంగా పరమేశ్వరుణ్ణి వివిధ రూపాల్లో ఆరాధన చేస్తూ ఉంటాం. ఉసిరి, పిండి దీపాలు, అరటి దొప్పలు, నారికేళ్ల దీపాలు, మట్టి ప్రమిదల్లో దీపారాధన చేస్తూ ఉంటాం. అలాగే బహుళ అష్టమి కాలభైరవాష్టమిగా పిలుస్తాం. ఆ రోజున వెలిగించే కూష్మాండ దీపం సకల అరిష్టాల్ని తొలగించి నరపీడ, నరదృష్టి, నరఘోషల నుంచి విముక్తుల్ని చేస్తుంది. నవంబర్ 12వ తేదీ 2025 కాలభైరవాష్టమి, బుధవారంతో కూడుకున్న అష్టమి బుధాష్టమి. ఒక చిన్న బూడిద గుమ్మడికాయను తెచ్చుకొని బాగా కడుక్కొని ఇలా మధ్యలో కోసి గుజ్జును బయటకు తీసివేసి నూనె వడ్డించుకునేంత అనువుగా మార్చుకొని కింద యూజంత్రో పేపర్ గాని అరిటాకు గాని వేసి దానిపై కళ్ళుప్పును వేసి దానిపైన ఈ గుమ్మడికాయను కొలువు తీర్చుకొని మధ్యలో నువ్వుల నూనెను వేసి 2 వత్తులు ఒక వత్తిగా గాని 3 వత్తులు ఒక వత్తిగా గాని వేసి దీపారాధన చేసుకోవాలి. ఆ తర్వాత ఇంటి ముందు ప్రధాన ద్వారం వద్ద ఇరువైపులా గాని, కార్యాలయాల వద్ద గాని, కుదరనటువంటి పక్షంలో దేవాలయంలో గాని ఈ